దేవాలయాల్లో రామాయణం చెప్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే బుద్ధిమంతులై పరమ భక్తితో రామాయణాన్ని ఎవరైతే వింటున్నారో అటువంటి వారికి శ్రీ మహావిష్ణువు యొక్క కృపచేత తీరని కోరికలంటూ ఉండవు. ఉద్యోగం చేస్తున్న వారు, వ్యాపారం చేస్తున్న వారు ఆయా రంగములలో చక్కగా రాణిస్తారు. సంతానం లేని స్త్రీలు రామాయణాన్ని వింటే వాళ్ళకి శ్రీరాముని కృప వల్ల గొప్ప పుత్రులు పుడతారు. తమ పిల్లలు వృద్ధిలోకి వస్తూ ఉంటే చూసుకుని ఆ తల్లులు ఆనందం పొందుతారు. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. వారి వారి వంశాలు నిలబడతాయి. శ్రీరామస్వామి కృప వల్ల వారి యొక్క ధనం మంచి పనులకు వినియోగం చేస్తారు. దూరంగా ఉన్న బంధుత్వాలు బలపడతాయి. ఇంటికి మంగళ తోరణం కట్టబడుతుంది, అంటే ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. ఇంకా ఎన్నాళ్ళ నుంచో జరగని శుభకార్యాలు దిగ్విజయంగా జరుగుతాయి. ముఖ్యంగా వాళ్ళ పితృదేవతలు సంతోషిస్తారు గనుక అందరూ రామాయణాన్ని చదివి గొప్ప పుణ్యఫలాలను అందుకోవాలని మనసారా ఆ జానకి రాముని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.